ఒక కళాయి తీసుకున్నాను. అది హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకున్నాను. అందులోనే ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, శనగ పలుకులు వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని చిటపట్లు ఆడుతున్నాయండి. పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అయ్యాయి. అందులోనే కరివేపాకు కూడా వేసాను. బాగా ఫ్రై అయిపోయాయి. పెద్ద సైజు ఒక ఆనియన్ తీసుకొని బాగా ఫ్రై చేసుకుంటాను. ఇందులో ఒక మూడు ఎండుమిరపకాయలు, కొంచెం అల్లం దంచుకొని వేసుకున్నానండి. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయినంత వరకు ఇలా కలుపుతూ ఉంటాను. ఆ తర్వాత మీడియం సైజు రెండు టమాటాలు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అందులో వేసుకుని బాగా ఉడికించుకున్నాను. ఆ తర్వాత అందులో ఉప్పు, పసుపు వేసుకున్నాను. వేసుకుని బాగా కె దానికి తగినంత వాటర్ వేసుకుని బాగా కెళ్ళినంత వరకు ఉంచుకున్న తర్వాత అందులో సేమియా కూడా వేసుకుని బాగా ఉడికినిచ్చుకున్నాను. అవి ఉడికిన తర్వాత కొంచెం లిక్విడ్ లాగా ఉంటే కొంచెం సుజీ గోధుమ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నానండి.
హాయ్ గైస్, నేను చూపించ గైస్, మీరు తినండి.
ఇంతేనండి వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.